రాష్ట్రంలో మరొక ఉద్యమానికి బీజం పడిందా అనే అనుమానాలు వస్తా ఉన్నాయి అందరికీ. ఎందుకంటే Marwadi go back, Rajasthani go back, అట్లే గుజరాతీ గో బ్యాక్ అని బయట కొత్తగా కో- ఒక నినాదం వినిపిస్తా ఉంది. సో ఇది మరి ఎక్కడికి దారి తీస్తుంది? ఇది నిజమా? మరి వాళ్ళ దోపిడీ ఎక్కువైందా? మరి వాళ్ళ అరాచకం పెరిగిపోయిందా? మరి ఎందుకోసానికి అలా వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి అంటా ఉన్నాం? మరి వాళ్ళు దేనికోసం వచ్చిండ్రు అనేది ఇక్కడ చర్చించుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా తెలంగాణ సాధించుకోవడానికి గల కారణమే మనందరికీ ఎరక. మన రాష్ట్రం పైన, మన రాష్ట్ర ప్రజలపైన వాళ్ళ వివక్ష, ఆనాటి సమైక్య పాలనలో మన పైన జరిగినటువంటి ఆ వివక్ష ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మొదలైన ఉద్యమమే తెలంగాణ తొలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. మొన్న మలిదశ ఉద్యమం కూడా ఎట్టి పరిస్థితులలో ఈ ఉద్యమాన్ని ఆంధ్ర పాలకులకి తాకట్టు పెడతా ఉన్నారు కాబట్టి మనం సాధించుకోవాలి, మనం మన స్వరాష్ట్ర పాలనలోనే బతకాలని చెప్పేసి రెండు వేల ఒకటిలో కేసీఆర్ మొదలుపెట్టినాడు. కొంతమంది నమ్మలేదు. సరే, తర్వాత అందరూ జమ అయినరు, అందరూ కలిసిండ్రు. తర్వాత మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అందరూ ప్రజలు ముందుకొచ్చిన తర్వాత సకల జనులంతా కలిసి పోరాటం చేస్తే మనకు తెలంగాణ సాధించబడ్డది, అందరికీ ఎరక.